యాక్సిడెంట్ కావటం వారు చనిపోవటం మా సర్పంచు సీనియర్ నాయకుడు దాడి రాజే గారు తీవ్రంగా గాయపడటం దిగ్భ్రాంతిని కలిగించింది యావత్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి నాయకులకి ఒక మంచి నాయకురాలుగా అనేక సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పరంగా నిలబడిన సోదరిమని ఎల్లప్పుడూ కాంగ్రెస్ పార్టీ గురించి నిత్యం ఊర్లు తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ జెండా ఉండాలని ఈ అటవీ ప్రాంతంలో రాత్రి అనకా పొద్దునక నిత్యం తిరిగే సోదరిమని మంచి నాయకులను మేము కోల్పోవటం జరిగింది చాలా బాధకరం ఈరోజు అలాంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సిద్ధాంతాన్ని నమ్ముకొని దేనికైనా రెడీ అని ఆయన వ్యక్తిత్వం గల మా సోదరిమణి వీరుపై చాలా అర్థంగా ఉంటారు అతను ఏదైనా సమస్య వస్తే నాకేందిలే అని పక్క నుంచి పోయే వాళ్ళు ఉంటారు కానీ సమస్యను నేరుగా తీసుకుని కాంగ్రెస్ పార్టీని ఎవరేమని అంటే ఊరుకునేది కాదు అలాంటి గట్టి నాయకురాలని కాంగ్రెస్ పార్టీ వ్యక్తిగతంగా కూడా మరి మా విజయానికి నిత్యం ఆహారనిశలు చూసి చేసిన వ్యక్తి మాకు తీవ్రమైన లోటు వారు లేని లోటు నిజంగానే తీవ్రమైనది దాని తోడు ఈరోజు వారి పేద కుటుంబానికి సంబంధించి వారి ఇద్దరు పిల్లలు అదేవిధంగా వారి తల్లి తండ్రి వారి అన్నలు తమ్ముళ్ళు అందరూ కూడా వారికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ పక్షాన మా పక్షాన నేను వారికి కాంగ్రెస్ పార్టీ బాధ్యతతో రేపు వారి అన్ని విధాలా ఆదుకునే కార్యక్రమం వారికి అన్ని తీర్లా మేలు చేసే ఎందుకంటే కార్యక్రమం అకస్మాత్తుగా యాక్సిడెంట్తో కోల్పోవటం అనేది మరి ఇద్దరు పిల్లలు కూడా డిగ్రీలు చదువుకొని వారి తమ్ముళ్ళు కూడా మరి ఏ ఉద్యోగ అవకాశం లేకుండా ఉన్న తరుణంలో బాధ్యతగా మేము తప్పకుండా వారి కుటుంబ పరంగా నిలబడతామని మేము తెలియజేస్తూ ఎన్నికల కోడ్ సందర్భంలో మరి ఏం చేయబోయేదని తర్వాత వారితో సంప్రదించి ఎన్నికల కోడ్ తర్వాత వారితో కూర్చొని తప్పకుండా ప్రభుత్వ పరంగా పార్టీ పరంగా వారిని అన్ని తీరులో ఆదుకునే బాధ్యత నాది తప్పకుండా అని ఆదుకుంటాం